The song remixed by D J Srivardhan mixes from Chimakurthi.
D J Srivardhan mixes.
జై జగన్, జై జగన్, జై కరణం, జై కరణం, జై వెంకటేష్ బాబు గారి నాయకత్వంలో జై జై వెంకటేష్ బాబు గారి నాయకత్వంలో
జై జగన్, జై జగన్, జై కరణం, జై కరణం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై కరణం, జై కరణం, వర్ధిల్లాలి వెంకటేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి వెంకటేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి కరణం బలరామ కృష్ణమూర్తి గారి నాయకత్వం.
రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ఈరోజు పద్దెనిమిదో తారీఖు గఫూర్ బంక్ పందిళ్లపల్లి విఘ్నేశ్వర ఆలయంలో వెంకటేష్ బాబు గారు అత్యధిక మెజారిటీతో గెలవాలని, చీరాల ఎమ్మెల్యేగా రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీలో అడుగుపెట్టాలని విఘ్నేశ్వరునికి పూజలు చేసి గ్రామంలో నాయకులందరూ రెండు వందల ఆరు బూతులు ఆరో బూత్ నెంబరు సంబంధించి అందరూ వచ్చి డోర్ క్యాంప్ మొదలు పెట్టబోయే సందర్భంగా ఈరోజు పూజ నిర్వహించడం అయినది. ఈరోజు నుంచి డోర్ క్యాంపు స్టార్ట్ చేసి గ్రామం మొత్తం వెంకటేష్ బాబుకి అత్యధిక మెజారిటీ చేకూర్చవలసిందిగా ప్రార్థించాం. ఎంపీగా నందిగం సురేష్ బాబు గారిని ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరుచున్నాం. Thank you.
జై జగన్, జై జగన్, జై జగన్.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం చీరాల నియోజకవర్గమైన పందిళ్లపల్లి గ్రామంలో జగన్ గారి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మళ్ళీ ముఖ్యమంత్రిగా ఆయన చేసిన పథకాల వల్ల కానీ ఏదన్నా కానీ ఈరోజు మంచి రోజు అని చెప్పి మేము పందిళ్లపల్లి గ్రామం తరఫున ఆయనకి ప్రచారం మొదలుపెట్టడం జరిగింది. అదేవిధంగా మన చీరాల నియోజకవర్గమైన కరణం వెంకటేశ్వర గారు ఎమ్మెల్యేగా అభ్యర్థిగా ప్రకటించారు. ఆ సందర్భంగా మనం పందిళ్లపల్లి గ్రామంలో గడప గడపకి డోర్ క్యాంపెయిన్ చేసుకుంటూ ఈరోజు శుభదినం కాబట్టి మంచి దినం నామినేషన్ రోజు కూడా మొదలుపెట్టారు. ఈరోజు నామినేషన్ కార్యక్రమం కూడా. అందువల్ల మేము ఈరోజు ఈ కార్యక్రమం గడప గడప విజయం దిగ్విజయం చేసుకుంటూ పోతూ వెంకటేష్ బాబు గారిని, నందిగం సురేష్ గారిని ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేయాల్సిందిగా ప్రతి గడప గడపకి ప్రార్థిస్తూ తెలియపరుస్తూ ఈరోజు మేము కార్యక్రమం చేసుకున్నాము. అందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ మనం ఈరోజు ఈ కార్యక్రమం మంచి మెజారిటీతో వెంకటేష్ బాబు గారు, నందిగం సురేష్ గారు గెలవాలని కోరుకుంటూ, అలానే జగన్ బాబు గారు కూడా, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని, బడుగు బలహీన పేద వర్గాలకి ఆయన మళ్ళీ పథకాలు ఇస్తూ రైతు రైతాంగానికి కూడా మంచి మేలు చేస్తూ ముందుకు పోయారు కాబట్టి మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి కావాలని కోరుకోరుస్తుంటూ ఈరోజు మేము పందిళ్లపల్లిలో కార్యక్రమం బిగిన్ చేసుకుంటూ చాలా శుభదినంగా పరిగణిస్తూ ఈ కార్యక్రమాన్ని మేము ప్రారంభించబోతున్నాం.
రెండు వేల ఇరవై నాలుగు జరగబో సార్వత్రిక ఎన్నికలకు ఎన్నికల్లో మన సంక్షేమ సారథి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చిన ప్రతి హామీని అమలు చేయనటువంటి ఒక అసమర్థ నాయకుడికి మధ్య జరుగుతున్న ఈ ఎన్నికల యుద్ధంలో మనమందరం సంక్షేమ సారథి, ఇదివరకు ఒక ఎస్సీ ఎస్టీ బీసీ అనే ఒక నినాదంతో ముందుకెళ్లేవాళ్ళు. అలాంటిది కాకుండా మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలతో పాటుగా ధనిక కులంలో ఉన్న పేదలకు కూడా సంక్షేమాలు అందిస్తూ విజయానికి ముందుగా దూసుకొని వెళ్తున్న మన జ జగన్మోహన్ రెడ్డి గారికి అత్యధిక మెజారిటీ తీసుకొచ్చే విధంగా, అదే మన కరణం వెంకటేష్ బాబు గారిని మొట్టమొదటిసారిగా అసెంబ్లీలోకి ప్రవేశించేదానికి మనం అందరం కృషి చేస్తామని ప్రమాణం చేసి విఘ్నేశ్వర స్వామి దేవాలయం నుంచి బయలుదేరి గడప గడప కార్యక్రమానికి వస్తున్నాం కనుక అందరు ఆదరించి మన తమ పవిత్రమైన ఓటుని ఫ్యాన్ గుర్తుపై రెండు గుర్తులు నందిగం సురేష్ బాబు గారికి, కరణం వెంకటేష్ గారికి వేసి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని కోరుకుంటూ ప్రార్థిస్తున్నాం.
ఈరోజు క్రొత్తనగర్లో వేంచేసినటువంటి వినాయక స్వామి గుడి వద్ద వెంకటేష్ బాబు గెలుపు కోసం పందిళ్లపల్లి గ్రామంలో నాయకులు, కార్యకర్తలు, కన్వీనర్లు, గృహసారథులందరూ ఆయన గెలుపు కోసం కృషి చేస్తూ పూజలు నిర్వహించి ఈ రోజున అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతూ ఈ ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభిస్తున్నాము. గతంలో కంటే పందిళ్లపల్లి గ్రామం నుంచి ముఖ్యంగా పెద్ద ఆయనకు వచ్చిన మెజార్టీ కంటే రెండు రెట్లు అధికంగా మెజార్టీ తీసుకొస్తామని కోరుకుంటూ నేను అవకాశం ఇచ్చిన మీ అందరికీ సెలవు తీసుకుంటున్నాను.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. ఏహే చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓహో బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా.